హలో ఆల్, చాలా డేస్ అయిపోయింది కదా మనం వ్లాగ్స్ పెట్టేసి. మీరందరూ కూడా చాలా చక్కగా ఎంకరేజ్ చేస్తున్నారు, అందుకే అందరికీ thank you. పెండింగ్లో ఉన్న వ్లాగ్స్ అన్నీ పెట్టుకుంటూ వస్తున్నాను కదా, ఇదైతే వన్ ఇయర్ బ్యాక్ వీడియో.
అనమాట.
కొన్నిసార్లు వన్ ఇయర్ బ్యాక్ ఇప్పుడు ఎందుకులే వద్దులే అనుకుంటాను, బట్ కష్టపడి తీసాను కదా పెట్టేద్దాంలే, సరే ఎవరైనా చూసినా చూడకపోయినా నాకైనా అట్లా మెమరీ లాగుంటుందిలే అనుకుని పెట్టేస్తున్నాను. ఈ వీడియో ఇప్పుడు చూస్తుంటే ఐషు అప్పుడే ఎంత పెద్ద అయిపోయిందా అనిపిస్తుంది, వీడియోలో ఎంత చిన్నగా ఉంది కదా. సో అప్పుడు మేము తారాకి వెళ్ళాము, మా మావయ్య వాళ్ళు వచ్చారు. యాక్చువల్లీ వాళ్ళు కాల్ చేశారనమాట, రండి అంటే లేదు ఇక్కడ తారా దగ్గర ఆగాంలే, మీరే ఇక్కడికి వచ్చేసేయండి అంటే మా పక్కనే కదా అని మేము కూడా వెళ్ళిపోయాము.
ఇంటికి
ఇంకా మామయ్య వాళ్ళు అయితే టిఫిన్ చేద్దాం బయటికి వెళ్దామన్నా లేదు లేదు ఇంటికి వెళ్ళాలి లేట్ అవుతుంది అంటే సరే అనుకొని ఇంకా చాయ్ అండ్ బిస్కెట్స్ అయితే తినేసాము. చాలా డేస్ గ్యాప్ తర్వాత అయితే సుమ్మి మా అమ్మాయిని చూసింది అనమాట, ఐశ్విని. అందుకని చాలాసేపు అయితే ఆడుకుంది. తనకి సైకిల్ అయితే గిఫ్ట్గా ఇచ్చింది. అంటే దీనిలో జెమ్స్ ఉంటాయి, చాక్లెట్ సైకిల్. బట్ చాలా డేస్ అయితే ఆ సైకిల్లోంచి ఆ జెమ్స్ని కూడా తీయకుండా అలానే ఉంచింది ఐషు. సుమ్మి ఇచ్చింది సుమ్మి ఇచ్చింది అని. మొన్న ఈ మధ్యనే ఇంకా వాటిలో అవి చాలా డేస్ అయినాయి కదా అని పడేసాను. ఇంకా ఐషు తెలుసు కదా ఎంత గోల చేస్తుంది. ఇంకా ఈ తారాకైతే మేము రెగ్యులర్గా వస్తూ ఉన్నాం కాబట్టి ఇంకా మొత్తం నాదే అన్నట్టు అటు ఇటు తిరుగుతూ ఉంది.
వాళ్ళ డాడీ
డాడీ చెప్తున్నాడు అనమాట ఐష్వికి, నీకు చాక్లెట్ గిఫ్ట్ ఇచ్చింది కదా thanks చెప్పు, ముద్దు పెట్టు, షేక్ హ్యాండ్ ఇవ్వు అని. అట్లా ట్రై చేసినట్టే చేసి మధ్యలో ఆపేస్తుంది. ఇంకా లాస్ట్కి అయితే చెప్పింది బాయ్ చెప్పింది. అప్పుడే సుమ్మి హైదరాబాద్ నుంచి వచ్చిందనమాట. ఇంకా అక్క కూడా చాలా అడిగింది, ఐశ్విని చాలా గ్యాప్ తర్వాత చూస్తున్నాం కదా మా ఇంటికి రండి అని సుమ్మి అడుగుతుంది. మేము ఎలాగో వస్తాంలే, మీరైనా ఇంకొంచెం సేపు ఉండి టిఫిన్ తిని వెళ్ళండి, ఇంటికి రండి టిఫిన్ చేస్తా అంటే ఇంకా లేదు వెళ్ళాలి అని బయలుదేరారు. అయితే ఐషు సుమ్మిని వెళ్ళొద్దు కాసేపు ఉండు ఉండు అని చెప్పి చాలాసేపు అయితే ఆడుకుందనమాట. ఇంకా మేము కూడా అటు మా మామయ్య మా హస్బెండ్ మాట్లాడుకుంటున్నారు, నేను సుమ్మి ఐశ్వి ఆడుకుంటున్నాం. ఈలోగైతే చాలా టైం అయితే గడిచిపోయింది. ఇంకా ఈ తారా అయితే మాకు ఫేమస్ స్పాట్ అయిపోయింది అనమాట.
అంటే
అప్పుడు ఇప్పుడు మా ఫ్రెండ్ది కాదు వేరే వాళ్ళు ఇది కొనుక్కున్నారనమాట. సో ఇంక ఇప్పుడు ఎక్కువ వెళ్ళట్లేదు, బట్ అటు సైడ్ వెళ్ళినప్పుడల్లా ఆ మెమరీస్ అయితే గుర్తొస్తూ ఉంటాయి. అప్పుడు చాలా డేస్ వచ్చేవాళ్ళం కదా ఇక్కడ, మంచిగా టైం స్పెండ్ చేసేవాళ్ళం. ఐషు కూడా చాలా బాగా నచ్చేది, తనకు కూడా చేంజ్ ఓవర్ లాగా మేము బయటికి ఎప్పుడు తీసుకెళ్తూ ఉంటాం. ఎక్కువ తారాకి తీసుకొచ్చేవాళ్ళం. హాయిగా అందరికీ బాయ్ బాయ్ చెప్పేది వచ్చిన వాళ్ళందరికీ. అవన్నీ నాకు గుర్తొచ్చి ఏం జరిగిందంటే అప్పటికే మామయ్య బైక్ టైర్కి కొంచెం గాలి తక్కువైంది అనిపించింది. పక్కనే మెకానిక్ షాప్ ఉంది కదా అని చెక్ చేపిస్తే వాళ్ళు పంచర్ అయిందని చెప్పారు. సో అదంతా జరిగేదాకా ఇంకా అక్కడే ఉండి మంచిగా మాట్లాడుకు ఇంకొకసారి టీ తాగి ఇంకా వాళ్ళకైతే సెండ్ ఆఫ్ చెప్పేసాం. వాళ్ళైతే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయారు. మేము కూడా ఒక టూ రౌండ్స్ బైక్ మీద అలా జాలీగా తిరిగి ఇంకా మేము కూడా ఇంటికి వచ్చేసాము.
ఇది చాలా చిన్న వ్లాగ్ ఫ్రెండ్స్, దీన్ని ఎడిట్ చేయడానికి మాత్రం నాకు ఇంత టైం పట్టింది. ఎనీవేస్ నా వీడియో ఇక్కడ దాకా చూసిన మీ అందరికీ thank you so much. Bye, love you.